So hello friends, welcome to my channel iZoom360. ఇవాళ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్ మనము కమలా హ్యారిస్ గెలిస్తే బెటరా, ట్రంప్ గెలిస్తే బెటరా, ఎస్పెషల్లీ మన స్టూడెంట్ వీసాస్కే కానీ h1b వీసాలకే కానీ మనకి ఎవరు గెలిస్తే బెటరు అనేది అయితే ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఈ వీడియోని తప్పకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక ఐడియా అంటూ వస్తుంది. సో మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ కమలా హ్యారిస్ గురించే మాట్లాడదాము. అఫ్ కోర్స్ కమలా హ్యారిస్ ప్రస్తుతానికి వైస్ ప్రెసిడెంట్గా అయితే చేస్తుంది. సో బైడెన్ ఏమో ప్రెసిడెంట్గా చేస్తున్నాడు కదా. సో ఈ 4 ఇయర్స్లో, గత 4 ఇయర్స్లో వాళ్ళ ప్రాసెస్ అసలు ఎట్లుంది ఇమిగ్రేషన్ పరంగా ఆలోచించి చూస్తే, బేసికల్గా అసలుకి బైడెన్ అయితే ఇమిగ్రేషన్ మీద ఎటువంటి ఇంట్రెస్ట్ చూపెట్టలేదండి. గత 4 ఇయర్స్ నుంచి ఎటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు ఇమిగ్రేషన్కి. అంటే వీసాలు అప్రూవ్ చేయడమే కానీ, వీసా టైం తగ్గించడమే కానీ, వీసాల క్వాంటిటీ పెంచడమే కానీ, ఇలాంటిది ఎటువంటి ఉపయోగకరమైన పనులు అయితే ఎవరు చేయలేదు. ఓకే, సో ఆ డీటెయిల్స్లోకి వెళ్తే ఏం చేశాడంటే బైడెన్ ఇమిగ్రేషన్ పరంగా బేసికల్ బార్డర్ సెక్యూరిటీ వీళ్ళకి ఒక ఇష్యూ ఉన్నది. ఎట్లా అంటే మెక్సికో దగ్గర నుంచి మెక్సికో వాళ్ళందరూ గోడలు దూకి వచ్చేస్తున్నారు. సో ఆ ఇష్యూ అయితే ఒకటి ఉన్నది. అలాగే నార్త్లో వచ్చేసి కెనడా నుంచి కూడా దాటి వచ్చే వాళ్ళు ఉన్నారు. సో ఆ ఇష్యూ ఒకటి ఉంది. ఇవి రెండింటి మీద అయితే ఫోకస్ పెట్టారు కానీ, అంటే ఏంది వాళ్ళని రానియకుండా ఎట్లా ఉండాలి అనేది అయితే ఫోకస్ పెట్టుకున్నారు కానీ వేరే వాళ్ళందరినీ రానిచ్చేటట్టుగా అయితే ఫోకస్ పెట్టుకోలేదండి. అఫ్ కోర్స్ దూకి వచ్చిన వాళ్ళకి, గోడ దూకి వచ్చిన వాళ్ళకి కొంచెం లీనియంట్గా అయితే వెళ్ళారు. కానీ అట్లని చెప్పి వచ్చిన వాళ్ళందరికీ వీసాలు ఇచ్చేయడము, వచ్చిన వాళ్ళందరికీ పనులు ఇచ్చేయడం అయితే చేయలేదన్నమాట. సో అది బైడెన్ పాలసీ. అదే పాలసీని ఫాలో అయింది కమలా హ్యారిస్ అనమాట. అంటే ఆ మాట ఎందుకంటున్నానంటే నేను, అంటే ఆమె నిజంగానే మన ఇండియన్స్కే కానీ ఎవరికైనా కానీ ఇమిగ్రేషన్ పరంగా ఈజీ చెయ్యాలి అనుకుంటే మరి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ ప్రాసెస్ అయితే కొంచెమన్నా ఇంప్రూవ్ చేయొచ్చు. కానీ తను అట్లాంటి ప్రాసెస్ ఏది కూడా చేయలేదు. ఓకే, సో దాన్ని బట్టి ఆ అంచనా వేస్తే ఈవెన్ ఆమె రేపు ప్రెసిడెంట్గా అయినా కూడా చేస్తుందని నేను అనుకోవట్లేదు. ఓకే, సరే ఆమెను పక్కన పెట్టేసి ట్రంప్కి వెళ్ళి చూద్దాం. ట్రంప్ ఆల్రెడీ 4 ఇయర్స్ ప్రెసిడెంట్గా చేశాడండి. ఓకే, బైడెన్కి ముందు ట్రంప్ ఉన్నాడు కదా ప్రెసిడెంట్గా. సో ప్రెసిడెంట్గా ఆయన చేసినప్పుడు ఆ 4 ఇయర్స్లో ఆయన ఏం చేశాడు అంటే, ఆయన కూడా అసలు గోడ కట్టిందే ఆయన. ఓకే, సో ఆయన ఏం చేశాడు ఆ 4 ఇయర్స్లో మెక్సికో వాళ్ళని అమెరికాకి రానియకుండా గోడ కట్టాడు. ఓకే, అఫ్ కోర్స్ అటు కెనడాలో అయితే అప్పట్లో అంత ఇష్యూ లేకుండే, మెక్సికోలో ఎక్కువ ఉండే. సో ఆయన ఫోకస్ అంతా ఎక్కువగా మెక్సికో వాటి మీద ఉండే అనమాట. ఆయన ప్రాసెస్ యాక్చువల్గా చాలా కఠినంగా ఉండే అప్పట్లో. అంటే ఏంది, ఇంక్లూడింగ్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఎవరైనా పిల్లలు పుడితే ఆ పిల్లల్ని ఇక్కడ ఉంచేసి పేరెంట్స్ని మాత్రమే పంపించేశాడు. సో అట్లాంటి పనులు కూడా ట్రంప్ చేశాడు. మరి అలాంటి మనిషి ఇప్పుడు అందరికీ నేను వీసాలు ఇచ్చేస్తాను అంటే మనం నమ్మచ్చా అనేది ఒక పాయింట్ ఆలోచించాలి. ఇంకా ఫర్దర్లోకి వెళ్ళిపోయి చూస్తే యాక్చువల్గా ఆయన ఈ ప్రామిస్ చేయడం ఇది ఫస్ట్ టైం కాదు. ఈ ప్రామిస్ ఆయన లాస్ట్ టైం 2016లో ఎప్పుడైతే పోటీ చేశాడో అప్పట్లోనే ఈ మాట చెప్పాడు, ఇమిగ్రేషన్ అందరికి వీసాలు ఇస్తాను అని అయితే అప్పట్లోనే చెప్పాడు. సో అప్పుడు చెయ్యంది ఇప్పుడు చేస్తాడన్న గ్యారంటీలు ఏమున్నాయి అనేది అయితే ఒక పెద్ద ప్రశ్న అయిపోయింది ఇక్కడ అందరికీ. సరే, అది కూడా పక్కన పెట్టేస్తే అసలు అమెరికన్ ప్రెసిడెంట్స్ ఇమిగ్రేషన్ పరంగా అసలు ఏమన్నా చేస్తారా అనేది బిగ్ క్వశ్చన్. ఎవరన్నా కానీ, కమలా హ్యారిసే కానీ, ట్రంపే కానీ, ఇంకెవరన్నా కానీ. సో అసలుకి ఇష్యూ వచ్చేసి ఆ ఇమిగ్రేషన్ వచ్చే వాళ్ళందరికీ ఎటువంటి ఓటింగ్ హక్కులు లేవండి. సో వాళ్ళకు ఓటింగ్ హక్కులు లేనప్పుడు వీళ్ళకి అసలు పర్సనల్ ఇంట్రెస్ట్ ఏముంది దాంట్లో? వీళ్ళకి ఎటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇమిగ్రేషన్ చేస్తే వీళ్ళకేం వస్తుంది? ఏమి రాదు కదా. ప్లస్ వీళ్ళ కింద బేస్ ఉంటది కదా, వీళ్ళకి సపోర్ట్ చేసే మనుషులు, వాళ్ళకి ఐడియాలజీ ఎట్లున్నది అనేది మరీ ముఖ్యం ఇక్కడ. ఎందుకంటే వీళ్ళని సపోర్ట్ చేసేది అంతా ఇక్కడ వాళ్ళకి ఇష్టం లేదనుకోండి, ప్రెసిడెంట్ చెప్పినా కూడా ఏం నడవదు అనమాట. సో ఇక్కడ ట్రంప్ ఇద్దామనుకున్నా కింద వాళ్ళు సపోర్ట్ చేయరు. ఎందుకంటే ఇక్కడ అమెరికన్ సిస్టంలో ఒక బిల్ పాస్ చేయాలంటే ఇక్కడ కింద సెనెట్ హౌస్లో పాస్ అవ్వాలి, ఆ తర్వాత కాంగ్రెస్లో పాస్ అవ్వాలి. సెనెట్లో కూడా 50% డెమోక్రాట్స్ ఉంటారు, 50% రిపబ్లికన్స్ ఉంటారు సుమారుగా. అఫ్ కోర్స్ కొంచెం అటు ఇటు ఓటింగ్ పరంగా మెజారిటీస్ రావచ్చు, కానీ సుమారుగా అయితే అంతే ఉంటారు. ఇరు పక్షాలకి కూడా యాక్చువల్గా ఇమిగ్రేషన్ వల్ల లాభాలు ఏమి లేవు. ఎందుకంటే ఆ ఇమిగ్రేషన్ పరంగా వచ్చే వాళ్ళకి ఎవరికి కూడా ఓటింగ్ హక్కులు లేవు. సో వాళ్ళ మీద వీళ్ళు ఆధారపడరు కాబట్టి వాళ్ళకి మేమేం చేసేది అన్న యాటిట్యూడ్ అయితే వీళ్ళందరి దగ్గర ఉంటుంది. సో కాబట్టి ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో ఎవరు వచ్చినా కూడా, కమలా హ్యారిస్ వచ్చినా, ట్రంప్ వచ్చినా, ఎవరు వచ్చినా కూడా ఇమిగ్రేషన్ పరంగా ఏమి చేంజెస్ అయితే రావండి. వాళ్ళు ఏదో వచ్చేసి మనకి ఏదో వీసాలు ఇచ్చేస్తారు అనుకోవడంలో తప్పు మనము. సో ఫ్రెండ్స్, అదొకసారి ఆలోచించండి. ఎస్పెషల్లీ స్టూడెంట్స్ చాలా మంది వస్తున్నారు అమెరికాకి, కాబట్టి ఈ విషయం ఆలోచించుకొని అన్నిటికీ ప్రిపేర్ అయితే రండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక మీరు డిసప్పాయింట్ అవ్వకూడదని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, అది నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో వేరే వాళ్ళకు ఉపయోగపరంగా ఉంటుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి friends. Thank you very much for watching my video friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you, bye.